హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను రవ్వ లడ్డు తయారు చేయబోతున్నాను. మరి నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మరి వీడియో స్టార్ట్ చేద్దామా? రవ్వ లడ్డుకు కావలసిన పదార్థాలు: రవ్వ, పాలు, చక్కెర, నెయ్యి, అలాగే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, బాదం, జీడిపప్పు. రవ్వ వచ్చేసి నేను ఈ కప్పుతోటి ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. చక్కెర వచ్చేసి హాఫ్ కప్పు తీసుకోండి. ఒక కప్పు పాలు, నెయ్యి దానికి సరిపడినంత. ఓకే, మరి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ఓకేనండి, మనం స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇందులో నెయ్యి వేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇదంతా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. ఇందులో త్వరగా వేగిపోతాయి ఇవి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇవి ఒక ప్లేట్ లోకి తీసుకుందాము. ఓకేనండి, ఈ రవ్వ వచ్చేసి ఇందులో వేసేసుకుందాం. కలుపుకుంటూ వేయించుకోండి, ఎందుకంటే మాడిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలాచి పౌడర్ వేసుకుందాం ఇందులో. నేను ముందు చెప్పడం మర్చిపోయాను, ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చక్కెర కూడా వేసుకోండి ఇందులోనే.
ఇప్పుడు వచ్చేసి ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పాలు వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. ఆల్రెడీ వేడి చేసుకున్న పాలు చల్లారిన తర్వాత వేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకోకూడదు, ముద్ద కడుతుంది. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. ఓకే, చూస్తున్నారు కదా. ఇప్పుడు కొద్దిగంత నెయ్యి వేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, పక్కకు తీసుకోండి. కొంచెం చల్లారనివ్వండి. ఓకే, కాస్త చల్లారనివ్వండి. ఈ విధంగా చల్లారిన తర్వాత కొంచెం వేడిగున్నా పర్లేదు, వేడిగుంటేనే కొంచెం ఉండలు కట్టడానికి వస్తుంది. ఈ విధంగా కట్టుకోండి. పూర్తిగా చల్లారనివ్వద్దు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ విధంగా రౌండ్గా కట్టుకోండి. ఈ విధంగా కట్టుకోండి. లడ్డు ఆకారంలో చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా చేసుకోండి. ఈ విధంగా అన్ని రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. మీరు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసేసుకోండి.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? ఫ్రెండ్స్, ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నెయ్యి, ఇలాచి పౌడరు, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా నేను రవ్వ లడ్డు ఏ విధంగా తయారు చేశానో, మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి తయారు చేసుకొని తిని చూడండి. ఓకేనా? మరి మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. రవ్వ లడ్డు నేను ఏ విధంగా చేశానో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో నేను మీ ముందు ఉంటాను. బాయ్.